జగన్ రెడ్డి దురాగతాలకు ప్రజాకోర్టులో శిక్ష పడే సమయం ఆసన్నమైందని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు అన్నారు. ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. మరొకవైపు ప్రజలు కూడా వైసీపీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అరాచక పాలనకు స్వస్తి పలికేందుకు రైతులు, యువత, ప్రభుత్వ ఉద్యోగులు సిద్ధమయ్యారని తెలిపారు.
ప్రజలే పోటీ పడుతున్నారు, తరిమికొడుతున్నారు. రా, నువ్వు రా, ఎన్నికలకు రా, నిన్ను తరుముతామని చెప్పి చెప్తున్నారు. ఈయన సీట్లు కేటాయిస్తున్నాడు, ఈ సీటు నీకు, ఆ సీటు నీకు అని చెప్పేసి వైసీపీ నాయకులు మాకు ఆ సీటు వద్దని చెప్పేసి ఇప్పటి వరకు 4 ఎంపీలు, 6 మంది ఎమ్మెల్యేలు bye bye, good bye, Jaganmohan రెడ్డికి గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు కూడా బలవంతంగా కొందరు పోటీ చేస్తున్నారు, బలవంతంగా విధిలేని పరిస్థితుల్లో మొఖమటం కోసం పోటీ చేస్తున్నారు. ఇది శుభసూచకం తెలుగుదేశం పార్టీకి. నిన్న మా నాయకుడు మీటింగ్లో చెప్తూ కొన్ని నిజాలు, తెలుగుదేశానికి ఆశయాలుగా ఉన్నటువంటి పోలవరం ఆంధ్రుల జీవనాడి, దాన్ని పూర్తి చేస్తుంటే ఇంత పరిస్థితి వచ్చుండేది కాదు, అది లేకుండా పోయింది. పోలవరం మనం 72% పూర్తి చేస్తే ఇప్పుడు ఈ మధ్య ఎవరో ప్రశ్న వేస్తే 74% పూర్తయిందని చెప్పి చెప్తున్నారు. అంటే 2%, 4 సంవత్సరాల 9 నెలల్లో 2% పూర్తయిందన్నమాట. ఏ ప్రాజెక్టు కూడా ఈ నిన్ననో ఇప్పుడు నిన్న వాళ్ళ చెల్లెలు కూడా ఒక ప్రాజెక్టుకి వెళ్ళింది, చూసి ఈయన హయాంలో అన్నీ పూర్తవుతాయంటే మేమందరం నమ్మలేకపోతున్నాం అని చెప్పేసి చెప్పింది షర్మిల. ఆమె కూడా ప్రయత్నం చేస్తున్నారు, తొందరగా తొందరగా మా అన్న దిగితే మా అన్న జైల్లో ఉంటాడు, మా అన్న పార్టీ రద్దు అవుతుంది, మాకు భిక్ష పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వస్తే వారసురాలుగా మా అన్న కాంగ్రెస్ వారసుడు అనుకుంటే మా అన్న నాశనం చేశాడు కాంగ్రెస్ పార్టీని, నేను ఆ వారసత్వం తీసుకుంటానని చెప్పేసి ఆమె భావిస్తున్నారు. అసలుకు చర్చలైనటువంటి విషయాలన్నీ యువతంతా మొన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో 3 ఎమ్మెల్సీను గెలిపించారు. యువత భవిష్యత్తుకు నారా చంద్రబాబు నాయుడు నాంది అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి కొన్ని మంచి పథకాలతో, వాళ్ళ అమ్మగారు ఇచ్చినటువంటి ఒక్క ఛాన్స్ పిలుపుతో వాళ్ళు ఆ ఛాన్స్ను కొట్టేశారు. ఇతను రక్తాన్ని పీలుస్తున్నాడు, జలగలు పీల్చినట్టు జగన్ రెడ్డి రక్తాన్ని పీల్చేస్తున్నాడు, ప్రజల సొత్తును పీల్చేస్తున్నాడు. 10 సార్లు కరెంట్ ఛార్జీలు పెట్టేశారు, పెంచేశాడు, చెత్త మీద పొన్నేశాడు. ఇవన్నీ జనం చూస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థతో ఏదైనా భయపడుతున్నారు, మేము ఏదైనా మాట్లాడితే మా పెన్షన్ పోతుందేమో, లేకుంటే మా ఇంటికి కరెంట్ ఛార్జీ పెరిగేస్తారేమో, కరెంటు మీటర్ పెరిగేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో భయపడుతున్నారు. కానీ నిన్నటి నుంచి ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంట్కి ఒక మీటింగ్ పెడతా ఉంటే జనం తండోపతండాలుగా వస్తున్నారు. ఇక నిన్నైతే యువతంతా వచ్చేసి స్టేజ్ మీద పడిపోయింది. మైకులు కూడా కాసేపు పనిచేయకుండా పోయినాయి. మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకునే దానికి 15 నిమిషాలు టైం పట్టింది. కసిగా ఉండారు జనం. పెరిగిన రేట్లతో, పెరిగినటువంటి రేట్లు ఒకటి కాదు, అన్ని రకాల తినుబండారాలు అయితే ఇంకా ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి. ఉప్పు బియ్యం ఇప్పుడు వచ్చేసి బత్తా వచ్చేసి 2250కి వచ్చేసింది. 25 కేజీలు 100 రూపాయలు అమ్ముతుంది బియ్యం. ఎలక్షన్ లోపలనే 100 రూపాయలు వచ్చేస్తుంది. రైతులకేమో గిట్టుబాటు ధర లేకుండా ఉండాలి. ఇటు రైతుకు లేదు, ప్రొడ్యూసర్కు లేదు, కన్జ్యూమర్కు లేదు, మీ మధ్యలో మిడిల్ మ్యాన్కు ఇవన్నీ జరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్క్వేర్ ఫీట్కి 500 రూపాయల లెక్కన వసూలు చేస్తున్నారు. అది కూడా కన్జ్యూమర్ మీదనే పడుతున్నారు. 1, 2, 3 కాదు.